విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం నందబలగ గ్రామం. ఎంత చెప్పినా హోంవర్క్ చేయట్లేదు. బతిమాలినా బెదిరించినా చేయరు. ఫిజికల్ పనిష్మెంట్ ఇవ్వడం సాధ్యం కాదు. పొరపాటున కాస్త దెబ్బ వేస్తే తరువాత టీచర్ మీదకే తప్పు నెట్టే వ్యవస్థ. పిల్లల వైఖరితో విసిగిపోయి నందబలగ హై స్కూల్కి చెందిన ఇంగ్లీష్ టీచర్ విజయమోహన్ రావు వినూత్నంగా పనిష్మెంట్ ఇస్తున్నారు. ఇచ్చిన హోంవర్క్ చేయకపోవడం, తరచూ అకారణంగా బడికి రాకపోవడం, ఎక్కువగా అల్లరి చేయడం చేసే విద్యార్థులలో మార్పు రావాలని బెత్తంతో తనను తానే మోచేయిపై కొట్టుకుంటున్నారు. ఇలా చేయడం కష్టంగా ఉన్నప్పటికీ వారిలో మార్పు కోసమే గత నాలుగు నెలలుగా ఇలా బెత్తం దెబ్బలు తింటున్నట్లు తెలిపారు. తమకు బదులు ఉపాధ్యాయుడు దెబ్బలు తినడం చూసి విద్యార్థుల్లో మానసిక పరివర్తన కలిగే అవకాశం ఉందని అన్నారు. కాగా దీనివల్ల విద్యార్థుల ప్రవర్తనలో మంచి మార్పులు వస్తున్నాయని తెలిపారు.
సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలి కదా మీరు. చూస్తారు.
సా. చాలండి సా.
Okay, thank you. ఈ మార్పు అనేది వీళ్ళు వస్తే మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయను. ఈరోజు సరిపోతుంది.